యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరుడా సహోదరి, ఈ వీడియో చూస్తున్న వినుచున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో వందనములు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పాపముల నుండి, మన శాపముల నుండి మనల్ని విపి విను విడిపించే ఒకే ఒక దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. యేసు ప్రభువారు ఏసే ఏసే యేసు అనగా రక్షకుడు. నువ్వు ఎవరివైనా కావచ్చు, ఎంత ఘోర పాపమైనా కావచ్చు, ఎంత నీచుడు అయినా, దౌర్భాగ్యుడు అయినా, నువ్వు నేను మనమందరం కూడా ఒకప్పుడైతే పాపములో శాపములో తల్లి గర్భము నుండే ఆ పాపములో పాపములో జన్మించాం. తల్లి గర్భం నుంచి పాపంలో జన్మించాం. పుట్టుతో పుట్టుకతో పాపం, జన్మ పాపం, కర్మ పాపం, ఇవన్నీ కూడా జన్మ కర్మ పాపాల వలన మనము ఆ పరలోక రాజ్యాన్ని, ఆ స్వర్గానికి వెళ్ళలేకపోతున్నాం. అందుకే ఆయన అంటాడు, తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించటానికి ఆ లోకము నుంచి, ఆ పరలోకము నుంచి, ఆ స్వర్గము నుంచి, ఆ మహా ఆది సంభూతుడైన ఈ దూతలు గాన ప్రతిగానాలతో కెరుబులు సెరుబులు పొగడబడుచున్న ఆ లోకము నుంచి నీకోసం నా కోసం మనం పాపములో మన పాపపు కట్టల నుంచి మనకు మనం విడిపించుకోలేమని శాపమైన శాపగ్రస్తమైన జీవితం, పాప పాప జీవితం, ఆ దుర్భరమైన జీవితం నుంచి విడిపించబడలేమని ఆయనే మన కోసం ఈ లోకానికి వచ్చాడు. ఆయనే మనకు ఈ లోకానికి వచ్చి ఆయన ఒక రక్షణ రక్షకుడుగా మన పక్షాన్ని నిలబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము జన్మతః పాపులం, కర్మతః పాపులం. కర్మలో తెలిసి తెలియగా తెలిసి చేసిన తప్పులు, తెలియక చేసిన తప్పులు, వీటి వల్ల ఒకవేళ మనం చనిపోతే మనం చనిపోతే నిత్య నరకాగ్ని. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ పెయిన్ ఉంటుంది. ఈ శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు మరలా ఒక శరీరం వస్తుంది, ఆత్మకు ఒక శరీరం వస్తుంది. ఆ శరీరానికి స్పర్శ జ్ఞానం ఉంటుంది, స్పర్శ జ్ఞానం ఉంటుంది. నువ్వు ఒకవేళ యేసుక్రీస్తు నమ్ముకోకపోతే, యేసుక్రీస్తుని తెలుసుకోకపోతే, మనం పాపంలోనే చనిపోయినప్పుడు, మనం శాపంలోనే చనిపోతే నిత్య నరక అగ్ని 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 ఆరదు, పురుగు చావదు. ఆ పెయిన్తో బాధపడుతూ ఉండాలి. ఆ స్పర్శ, అది వాళ్ళు పెట్టే బాధలు వర్ణనాతీతం, వర్ణనాతీతం. ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు ఎవరివైనా కావచ్చు, ఎంత ఘోర పాపమైనా కావచ్చు, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా కావచ్చు, ఆయన.